ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.
మీరు జాగ్రత్తగా కాపాడే ప్రజల లిస్ట్లో మీరు ఎక్కడ ఉన్నారు? మీరు మీ లిస్ట్ చివరిలో కానీ ఉన్నారా? ఒకవేళ నిజం చెప్పాలంటే జాగ్రత్త చూపాల్సిన వారెంతోమంది ఉన్నారు. వాళ్ళందరిని గురించి జాగ్రత్త తీసుకునే సమయానికి నిజంగా మీరు మీ వద్దకు చేరుకోలేరు. మీకు మీరు ఇలా అనుకోవడం విన్నారా? ఎవరైనా నా కోసం ఎప్పుడైనా ఏదైనా చేస్తారా? లేదా ఇలాంటివి, నేనే ఇక్కడ పనంతా చేస్తాను, నన్నెవ్వరూ అభినందించరు. అక్కడ చాలామంది తలను విదిలిస్తున్నారు. అదిగో అక్కడ. మీరు ఎంతమందిని చూసుకుంటారు? నేను చాలామందిని చూసుకోవాల్సి ఉంది. నాకు భర్త ఉన్నారు, పెద్దవాళ్ళైన నలుగురు పిల్లలు. అయితే ఒకటి చెప్తాను, మీ పిల్లలు పెద్దవారైనా వాళ్ళని చూసుకోవాల్సిందే. వాళ్ళ అవసరతలు వేరొక స్థాయిలో ఉంటాయి. ఆమేన్. మాకు పది మంది మనవళ్ళు మనవరాళ్ళు. మేము మా పిల్లలందరినీ చూసుకుంటాం. దాదాపు రోజు వాళ్ళు నాకు ఫోన్ చేస్తారు. మా అబ్బాయిలో ఒకడు ఎక్కువగా ఊరు వెళ్తాడు కనుక అతని నుంచి రోజు ఫోన్ రాదు. అయితే వాళ్ళ పిల్లలు వచ్చి వెళుతూ ఉంటారు. వాళ్ళకి ఇది కావాలి, అది కావాలి, అదిగో చూడండి ఈ బిడ్డకు మరొక బిడ్డతో ప్రాబ్లం, వారితో మీరు మాట్లాడి అన్నీ సరి చేయాలి. మా అమ్మ ఉంది, ఎనభై ఏడు సంవత్సరాలు. మా ఆంటీ ఆవిడకి ఎనభై మూడు. వారి వారి బాధ్యత నాదే. ఇద్దరు విధవరాండ్రే కనుక వాళ్ళని చూసుకుంటాం. అంటే పచారీ సామాన్ల నుంచి డాక్టర్ల అపాయింట్మెంట్లు అన్నీ సవ్యంగా ఉన్నాయని ఇప్పుడు మా అమ్మాయిలు ఆ విషయంలో హెల్ప్ చేస్తారు. Thanks, నిజంగా కృతజ్ఞతలు చెప్పాలి. మా వద్ద ఏడు వందల ముప్పై తొమ్మిది మంది ఎంప్లాయీలు, పదమూడు ఫారిన్ ఆఫీసులు. నా లిస్ట్ అలా అలా వెళ్ళిపోతుంది. మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలని కాదు, నేను చెప్తున్నానంతే మీరు ఎలా ఫీల్ అవుతారో. మీ వద్ద పెద్ద లిస్టు ఉంటే మీరు చూసుకోవాల్సిన మనుషులది నాకు తెలుసని తెలుసా. ఒకసారి ఎన్నో ఎన్నో సంవత్సరాలు నా లిస్ట్లో నేను చివరిన ఉన్నాను. నిజం చెప్పాలంటే నిజాయితీగా నేను లిస్ట్లో లేనే లేను. నాకు అది చెయ్యాలని కూడా అనిపించలేదు. ఎందుకంటే నేనెంతో బాధ్యత కల వ్యక్తిని, నా బాధ్యతని బాగా నిర్వర్తిస్తాను. మీరు మిమ్మల్ని చూసుకోకపోతే మీరంతా నేను చెప్పబోయే కొన్ని విషయాలను జాగ్రత్తగా వినండి. అవన్నీ వాటిలో కొన్ని ఒక లైన్వి, మీరు వాటిని వినాలి. మిమ్మల్ని మీరు చూసుకోకుంటే మీరు ఏ పాయింట్కి వస్తారంటే ఇతరులను కూడా మీరు చూసుకోలేరు. ఏ స్థితికి వస్తారంటే ఒకటి శారీరకంగా పని చేయలేరు, లేదా మెంటల్గా చేయలేరు, భావుకంగా అసలు చేయలేరు, లేదా చేస్తారు అయితే ఎంత చెడు వైఖరితోనంటే అందరూ అనుకుంటారు చేయకపోతే బాగుండేది అని.
మిమ్మల్ని మీరు చూసుకోవడం స్వార్థం కాదు, అది జ్ఞానం. నేను చాలా పుస్తకాలు చదివాను. ఏబి సింప్సన్ గారివి. ఆయన పరమునకు వెళ్ళి దాదాపు వందేళ్ళయింది. అయితే ఆయన అలాంటివెన్నో విషయాలు చెప్పారు. అయితే దీన్ని ఈ మధ్యనే చదివాను. ఆయన అన్నారు, టెంపరెన్స్ అనేది ఆత్మ నిగ్రహం, అది నిజమైన స్వయం ప్రేమ. ఆసక్తికరమైన స్టేట్మెంట్ కదూ. క్రమశిక్షణ అనేది నిజమైన స్వయం ప్రేమ. కనుక కరెక్ట్గా తినడానికి క్రమశిక్షణలో ఉంచుకోవడం అనేది మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటున్నారని చూపుతుంది. మీరు ఆలోచించడానికి ముందు ఒక్క నిమిషం, నన్ను నేను ప్రేమించుకోకూడదు? అవును, ప్రేమించుకోవాలి. ప్రేమించుకోకుంటే, విలువనివ్వకుంటే మీరు దేవుడు సృష్టించిన దాన్ని ప్రేమించలేరు, విలువనివ్వరు. ఆయన మన కోసం గొప్ప వెలను చెల్లించాడు. మీకు విలువనిచ్చి ప్రేమించుకోవాలి. దేవుడు మీకు ఇచ్చిన దాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. క్రమశిక్షణ అనేది నిజమైన స్వయం ప్రేమ. మీ సొంత ఆసక్తుల పట్ల సరైన గౌరవం ఉంచుకోవడం అనేది మీ డ్యూటీ, ఇతరుల వాటిని చూసుకున్నంతగానే. అదొక శ్రేష్టమైన స్టేట్మెంట్ అనిపించింది. మిమ్మల్ని చూసుకోవడం అనేది అంతే పెద్ద డ్యూటీ ఎంతైతే ఇతరుల కొరకు త్యాగం చేసి సహాయం చేస్తాము. క్రైస్తవులుగా బహుశా మనం చాలాసార్లు గుంటకు ఒక ప్రక్కో మరో ప్రక్కనో పడిపోతుంటాం. ఒకటి, స్వయం గురించి ఆలోచించే క్రిస్టియన్స్గా ఉంటాం, చర్చికి వెళ్ళి సమయం వెచ్చిస్తాం, పబ్లిక్లో ఆ జీవితాన్ని జీవించాం. నిజంగా ఎవరి కోసం ఏమీ చేయడం లేదు, ఎవరి జీవితంలోనూ మార్పును తేవడం లేదు. నేను ప్రేమను గురించి ఇతరులకు సహాయం చేయడం గురించి బోధిస్తాను. బీదవారికి, అవసరతలో ఉన్నవారికి. మీ మనసులోంచి మిమ్మల్ని తీసివేసి దాని మీద ఎప్పటికీ బోధించి సంతోషంగా ఉండగలను. అయితే మనకు దేవుని వాక్యపు ఆదరణ పూర్తిగా కావాలి. దానంతటి మధ్యలో మీ కొరకు మీరు కొన్ని చేసుకోవాలి. చేసుకోకుంటే అసంతుల్యంగా అయి అసంతోషంగానే ఉంటారు. అసంతోషంగా ఉండే క్రైస్తవుని కంటే అసహ్యమైంది మరొకటి లేదు. ఎందుకంటే ఈ భూమి మీద మనమే అత్యంత సంతోషంగా ఉండేవారిలా ఉండాలి కనుక. మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం మీ డ్యూటీ, ఇతరులను ప్రేమించిన దానిలానే. కనుక మనం ఏదో ఒక విధంగా గుంటలో పడిపోతాం. ఒకటి, మనం పూర్తిగా స్వయంలో లీనమైపోతాం, ఇంకెవరి గురించి ఆలోచించం. మన మనసు మనల్ని దాటి ఎవరికి ఏమీ చేయాలనుకోదు. లేదా చివరికి ఈ సందేశాన్ని పొందుతాం, నేను త్యాగం చేయాలి, నన్ను నేను మర్చిపోయి. ఒక వచనం ఉంది, మిమ్మల్ని మీరు మర్చిపోండి అని. అయితే దాన్ని సందర్భం నుంచి తీసివేయలేము. అంటే ఇప్పుడు ఇంకెన్నడూ నా కోసం ఏమీ చెయ్యను, ప్రతిదీ మిగతా వారి కోసమే చేస్తాను. కనుక ఇక్కడ మీరు స్వయంలో లీనమై యోగ్యతమైన క్రిస్టియన్స్గా ఉండగలరు. ఇక్కడ మీరు త్యాగం చేసే క్రిస్టియన్స్గా ఉండవచ్చును. అయితే ధార్మిక వైఖరి కల వారిగా వారు చేసే ప్రతిదానిపై ఆగ్రహపడడం, అంతా రూపం మారిపోవడం. ఎందుకంటే ఎవరు ఎన్నడూ ఎవరి కోసమో చేయరు. ఎవరైనా నాతో ఏకీభవిస్తారా?
మీ చర్చిలో ఏదో చేస్తారు, వాళ్ళు తెలుసుకుంటారు ఏవో చేస్తారని. కనుక అప్పుడు ఒకసారి సడన్గా అనిపిస్తుంది ఏదైనా చేయవలసిన ప్రతిసారి మిమ్మల్ని పిలుస్తారు, మీరు కాదు అని చెప్పలేరేమో. మూడు నాలుగేళ్ల తర్వాత మీలో పగా ద్వేషం కలుగుతాయి. పగా ద్వేషం అనేవి వస్తే అప్పుడు మీరు ప్రతి వారిలోనూ ఏదో ఒక తప్పు చూడడం ఆరంభిస్తారు. బోధకంతో సమస్య వస్తుంది, చర్చి తలుపు రంగు మీకు నచ్చదు, అప్పుడు మీకు ప్రజలు నచ్చరు, ఆ తర్వాత మీకు ఏమీ నచ్చదు. అది మీ లోపమే. ఎందుకంటే మీ జీవితంలో సమతుల్యత ఉండి ఇలా అనాలి, ఏమనో తెలుసా, నేను ఇది చేయగలను, అయితే ఇది చేయలేను. ఏదో ఒక చోట జీవితంలో మీరు దానిలోకి రావాలి. ఏదో ఒక చోట జీవితంలో మీరు దానిలోకి రావాల్సిందే. ఆమేన్. మత్తయి ఇరవై రెండు ముప్పై ఏడు నుంచి ముప్పై తొమ్మిది వరకు ప్రజలు యేసుని అడుగుతున్నారు, అన్నిటికంటే ముఖ్యమైన ఆజ్ఞ ఏది అని. ఆయన అన్నాడు, అన్నిటికంటే ముఖ్యమైన ఆజ్ఞ మీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ బలంతో ప్రేమించాలి. ఇదే మొదటిది, అత్యంత ముఖ్యమైనది. ఆ తర్వాత అన్నాడు, అదేలా రెండవది ఉన్నది, మీ పొరుగువారిని ప్రేమించుడి. చూడండి, మనం ఆ భాగాన్ని మిస్ చేసినందున మిమ్మల్ని మీరు ప్రేమించుకున్నట్లుగా. నేను ఎన్నడూ ఎవరు ఈ వచనాన్ని ఈరోజు చెప్తున్నట్లుగా బహుశా చెప్పడం లేదు, అంటే ఇప్పుడు చెప్తాను. అయితే చాలా ఏళ్ల క్రితం నేను చర్చిలో ఉన్నంతకాలం నేను దేవుణ్ణి మరియు పొరుగువాణ్ణి ప్రేమించే భాగం గురించే విన్నాను. అయితే మిమ్మల్ని మీరు ప్రేమించుకునే దాన్ని వేరే సందర్భంలో చెప్పేవారు. ఎలా అంటే, ఓకే, మీతో మీరు ప్రేమలో ఉన్నారు కనుక అందరినీ కనీసం మిమ్మల్ని ప్రేమించుకున్నంతగా ప్రేమించాలి. అయితే దాని అర్థం అదాన్ని అనుకోను. బహుశా దేవుడు మనకు బాధ్యతను మూడు సంబంధాల్లో ఇస్తున్నాడు. బైబిల్ సంబంధాలను గురించి, అది దేవునితో మన సంబంధం, ప్రజలతో మన సంబంధం, తర్వాత అతి ముఖ్యంగా అది మనతో మన సంబంధం గురించి. చూడండి, మిమ్మల్ని మీరు ప్రేమించుకోకుంటే ఇంకెవరినైనా ప్రేమించడం అసాధ్యం. అది సాధ్యం కాదంతే. ఎందుకో తెలుసా? ఎందుకంటే మీకు లేని దాన్ని మీరు ఇవ్వలేరు. మీలో ప్రేమ లేకుంటే, మీకై ఏ విలువ లేకుంటే, మిమ్మల్ని మీరు గౌరవించుకోకుంటే ఇంకెవరినైనా ఎలా గౌరవించగలరు? మీకు మీరు మర్యాదను ఇచ్చుకోకుంటే ఇతరులకు మర్యాద ఎలా ఇవ్వగలరు? నా వద్ద లేని దాన్ని ఇవ్వడం నాకు అసాధ్యం. నా దగ్గర ఒక గ్లాసు నీళ్లున్నాయి, మీరంటే కొంచెం నీళ్ళు ఇవ్వండి, ఇవ్వగలను. కానీ నా గ్లాసు ఖాళీగా ఉంటే ఎంతసేపు మీరు నీళ్ళు అడిగినా నా దగ్గర లేని దాన్ని ఎలా ఇవ్వగలను మీకు? ఎన్నో ఏళ్ళు నేను ప్రేమించే వ్యక్తిలా ఉండడానికి ట్రై చేశాను. నా సమస్య ఏమిటో నాకు తెలియదు. ఎందుకంటే నిజాయితీగా ఇతరులను ప్రేమించమనే వచనానికి విధేయత చూపాను. అయితే ఓడిపోతూ ఓడిపోతూనే ఉన్నాను. చివరికి గుర్తించాను నన్ను నేను ప్రేమించుకోనని.
ఇతరుల పట్ల దయగా ఉండలేను. నేను కఠినంగా, కఠిన హృదయరాలుగా విమర్శించి తీర్పు తీర్చేదాన్ని. ఇతరుల పట్ల దయగా ఉండలేకపోయేదాన్ని, ఎందుకంటే నేను ఇంకా దేవుని దయను పొందలేదు. నా పట్ల నేనే కఠినంగా ఉండేదాన్ని. మీ పట్ల మీరు కఠినంగా ఉంటే ఇతరుల పట్ల కూడా కఠినంగానే ఉంటారు. మీ నుంచి మీరే పూర్ణతను కోరుకుంటే ఇతరుల నుంచి అదే కోరుకుంటారు. కనుక మీరు ఎన్నడూ దీన్ని చేయకపోతే మీరు చిన్న బ్రేక్ తీసుకుని మీ బిజీ జీవితం నుంచి అసలు మీతో మీకు ఎటువంటి సంబంధం ఉందన్నది తెలుసుకోవాలి. మీరంటే మీకు ఇష్టమా? మీరంటే మీకు ప్రేమ? మీకు విలువనిచ్చుకుంటారా? మిమ్మల్ని గౌరవించుకుంటారా? మీకోసం మీరేమైనా చేసుకుంటారా? ముఖ్యమైన మీ అవసరాలను గిల్టీ ఫీల్ కాకుండా తీర్చుకుంటారా? కొన్నిసార్లు మన కోసం మనం ఏమైనా చేసుకుంటే మన స్పేస్లో చిన్న దయ్యం ఒకటి వేళ్లాడుతూ ఉంటుంది, గిల్టీ ఫీల్ అయ్యేలా చేసిన దానికి. నువ్వు ఆ డబ్బులు ఇచ్చేసి ఉండాల్సింది, ఇంకో జత దిద్దులు అక్కర్లేదు, నువ్వు ఈ పని చేయాల్సింది, అది చేయకూడదు, నువ్వు ఇచ్చేసి ఉండాల్సింది, మంచం మీద పడుకున్న ఆ మూవీ ఎందుకు చూస్తున్నావు? కమాన్, నిజం చెప్తున్నానా లేదా? సమస్య యొక్క హద్దుగీత సింపుల్గా ఇదే. అపవాది మీ జీవితాన్ని మీరు ఆనందించకూడదంటాడు. అది కేవలం అంతే. మీరు జీవితాన్ని ఆనందించకూడదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే యేసు మరణించింది మీరు పొంది మీ జీవితాన్ని ఆనందించాలని. యోహాను పది పది దొంగ దొంగతనానికి, హత్యకు, నాశనానికి వస్తాడు. అయితే యేసు అన్నాడు, నేను వచ్చింది మీరు జీవితాన్ని పొంది ఆనందించాలని, పొంది జీవితాన్ని ఆనందించాలని, పొంది ఆనందించాలని, జీవితాన్ని పొంది ఆనందించాలి, జీవితాన్ని పొంది ఆనందించాలని. మనం ఇక్కడ ఈ భూమి మీద ఉంది శ్వాస పీల్చడానికే కాదు. నా బిడ్డలు తమను ఆనందించడం చూడడం కంటే మెరుగైంది ఏమీ ఉండదు. అలాగే వాళ్ళు ఒకరినొకరు ఆనందించుకోవడం చూడడం నాకు ఇష్టం. బహుశా మనం గుర్తించాం దేవుడు ఎంతగా ఆనందిస్తాడో మనం ఒకరినొకరు ఆనందించుకుంటూ మనల్ని మనం ఆనందిస్తుంటే. బహుశా దేవుని కంటే ఎక్కువగా ఎవరు మంచి నవ్వుని అభినందించలేరు. ఆయన వినోదాన్ని సృష్టించాడు, నవ్వుని సృష్టించాడు, ఆనందాన్ని. అపవాదే వచ్చాడు దుఃఖంతోనూ అసహ్యంతోనూ, విచారం, నిరాశ, నిస్పృహ, నీరసం, కోపం, క్షమాపణలేమితోనూ. అతడు వచ్చేది దొంగతనానికి, హత్యకు, నాశనానికే. అయితే యేసు అన్నాడు, నేను వచ్చింది మీరు జీవితాన్ని పొంది ఆనందించడానికే అని. ఎంతమంది అనుకుంటారు మీకు మీరు ఎంతగా విలువనిచ్చుకోవాలో అంతగా ఇచ్చుకోరని, నిజంగా మిమ్మల్ని మీరు అంతగా ఇష్టపడరని?
ఇప్పుడు కొంతమంది దొరికారు ఇక్కడ. నిజం చెప్పడంలో తప్పేం లేదు. అంటే చాలా ఏళ్ళు నేనంటే నాకే నచ్చేది కాదు, నా స్వరం అంటే నచ్చదు, పర్సనాలిటీ నచ్చేది కాదు, తొడలంటే ఇష్టం లేదు, అది నచ్చేది కాదు, ఇది నచ్చేది కాదు. ఏమిటో తెలుసా, మీ తొడలతో మీరు సంతోషంగా ఉండాలి, ఎందుకంటే మీకు ఉన్నవి అవే కనుక. అంటే మీరు నేర్చుకోవాలి, మీకున్న దాన్ని తీసుకుని దాంతో చేయగల శ్రేష్టమైనది చేయడం, దాన్ని మెరుగుపరచగలిగితే మెరుగుపరచండి. ఆమేన్. మన సొంత అవసరాలని ఇగ్నోర్ చేస్తే చివరికి పగాద్వేషంతో ముగిస్తాం. నేను చెప్పగలను ఇక్కడ కొంతమంది ఉన్నారని. చాలా చాలామంది టీవీని చూసేవారిలో కూడా ఓ ప్రజల కోసం ఎన్నో చేస్తారు. ఓ అయితే మిమ్మల్ని వదలని వైఖరి ఒకటి ఉంది. వారి కోసం మీరు మంచి కారణానికి చేయడం లేదు కనుక ప్రతిఫలాన్ని పొందరు. ఎవరైనా ఎప్పుడు నాకేమైనా చేస్తారు చూడండి, మీకు మీరు అలా అండం విన్నప్పుడు ఇలా ఎందుకు అనకూడదు, నా కోసం నేనేమైనా చేసుకుంటాను. ఓకే, ఇది వినండి, మీరు ఇది అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మరెవరికో మిమ్మల్ని సంతోషపెట్టే పని ఇవ్వడం మానండి. ఇప్పుడు మీరు కానీ ఈరోజు నేను ఇది చెబితే వినడానికి మాత్రమే వచ్చి ఉంటే మీ ట్రిప్ విలువైంది. నిజం చెప్పాలంటే అది ఒక మంచి ఫేస్బుక్ పోస్ట్ అవుతుంది, అవునా? మీరు మరెవరికో మిమ్మల్ని సంతోషపెట్టే పనిని ఇవ్వడం మానండి. ఓ ఎన్నో సంవత్సరాలు డేవ్ మీద నా కోపం, ఎందుకంటే నన్ను సంతోషపరచడం లేదని ముందుగా నేను నిర్ణయించుకున్నాను సంతోషంగా ఉండకూడదని. ఎవరేం చేసినా ఫలితం ఉండేది కాదు. నేను సంతోషంగా ఉండేదాన్ని కాదు. అయితే ఎప్పుడు చూడు డేవ్ చేయని వాటి కోసం చూస్తుండేదాన్ని. అంటే డేవ్ అద్భుతమైన మనిషి, మంచిగా ఉంటారు, ఎంతో స్వేచ్ఛనిస్తారు, ఏం చేయాలనుకున్నా చేయనిస్తారు, నేను కోరుకున్నది పొందగలను, డబ్బులుంటాయి. అయితే ఆయన బయటకు వెళ్ళి నా కోసం పువ్వులు, పర్ఫ్యూమ్ మాత్రం తెచ్చేవారు కారు. తెలుసా, ఆయన అలాంటి వారు కాదు, బయటకు వెళ్ళి గిఫ్ట్స్ తెచ్చివ్వడం అది. అంటే ఎన్నో ఏళ్ళు నేను ఎలా ఉన్నానంటే, చూడండి మీరు నాకు గిఫ్ట్స్ తెస్తే బాగుండు, ఇంకెవరో అతని భార్యకి గిఫ్ట్ ఇవ్వడం చూసి అనుకుంటాను, ఈయన అలా చేయరే, తర్వాత దాని మీద ఫోకస్ చేసేదాన్ని. చివరికి ఏమి నిర్ణయించుకున్నానో తెలుసా, నాకు గిఫ్ట్ కావాలంటే నేనే వెళ్ళి కొనుక్కుంటాను. కమాన్, ఇది ఎదిగే సమయం. అందరికీ మనల్ని సంతోషపెట్టే బాధ్యతను ఇవ్వడం మానండి. ఓకే, బహుశా ఆ విషయంలో డేవ్ చాలా గొప్పవారు, అయితే మిగతా తొంభై తొమ్మిది విషయాల్లో అద్భుతమైన వారు. మరాలంటప్పుడు మీకోసం చేయని ఆ ఒక్క దాని మీద ఎందుకు దృష్టిని ఉంచాలి? మిగతా మంచి వాటన్నింటి మీద ఫోకస్ ఉంచవచ్చుగా. చూడండి, ఆయన ఎంతో లాజికల్ మనిషి, ఆయన అలానే అంటారు, నేనుగా వెళ్ళి దాన్ని పొందడంలో అర్థమే లేదు.
అది నిజమే, ఆయన చేయరు. చూడండి, పురుషులు భావుకమైన వైపుని అంతగా అర్థం చేసుకోరు. మనం అనుకోవాలనుకుంటాం వాళ్ళు ఊరంతా దానికోసం పరిగెత్తారని, తర్వాత అది రహస్యంగా అనుకోవడం, నిజంగా నాకు ఇది నచ్చలేదు, ఆయన చూడకుండా దీన్ని పారేయాలి. చెప్తున్నాను, నా జీవితం నాటకీయంగా మారింది. నా ఆనందపు స్థాయి ఇక్కడి నుంచి ఇక్కడికి పెరిగింది. నన్ను సంతోషపెట్టే బాధ్యతని ఎవరికో ఇవ్వడం మానివేసినప్పుడు నిర్ణయించుకున్నాను, నేను సంతోషంగా ఉంటాను అని. నన్ను సంతోషపరిచే పనులు నేను చేసుకుంటాను, అసంతుల్యమైన విధానంలో కాదు. ఎన్నో చేస్తాను ఇతరుల కోసం. ఇవ్వడం నాకు ఇష్టం, నాకెంతో ఇష్టమైన వాటిల్లో అదొకటి. ప్రజలకు హెల్ప్ చేయడం ఇష్టం, ప్రజలకు ఏం కావాలో గమనించి వారి అవసరతలను తీర్చడం ఇష్టం. అయితే తెలుసుకున్నాను పగ ద్వేషం నాలో వస్తున్నట్లు. అది ఎలా అంటే, మరి నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి? మీరు చెప్పకముందే నేనే చేసేశాను. అంటే నేను ఆ పాత విషాదపు పాటనే చాలా కాలం పాడాను. పందెం దేవుడు మళ్ళీ నాకు వద్దు, ప్లీజ్, నాకు అది వినాలని లేదు, నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, ఎవరు నా కోసం ఏమీ చేయడం లేదు, వారం అంతా పనిచేస్తాను, ఇంటికి వెళ్ళాక తెలుసా డేవ్ గోల్ఫ్ ఆడడానికి వెళ్తారు, నేను ఒంటరిగా ఇంట్లో ఉండాలి, మళ్ళీ నా సంగతి ఏమిటి, నా సంగతి ఏమిటి, నన్నెవరూ పట్టించుకోరు, నేను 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 నేను. మీరు అలా కారని తెలుసు, అవునా? బహుశా ఈరోజు తప్పు గుంపు వచ్చినట్లుంది. అయితే ఏమో ఒక్కరైనా ఉండవచ్చును టీవీ చూసేవారిలో నా సందేశం అవసరమైన వారు. ఏమిటో తెలుసా? బహుశా కొన్నిసార్లు మనకు తెలుసు మన కోసం ఏమైనా చేసుకోగలము అని, కానీ అసలైతే మనం సణుక్కోవడానికి బానిసలయ్యాము, గొణుక్కోవడానికి, ఫిర్యాదులకు, భుజం మీద పేడు కట్టడం, హతసాక్షి వైఖరికి, పాపం నేను అనే వైఖరికి. ఎంతకంటే మనల్ని నిజంగా మెరుగుపరుచుకోవాలని అనుకోం. ఊరికే కూర్చుని అనుకుంటే నువ్వు నా కోసం ఇది చేయలేదు, నువ్వు అది చేయలేదు, ఇది చేయడం లేదు. ఈరోజు సాకులన్నీ తుడిచివేద్దాం. మీకోసం ఏదైనా చేయాలంటే వేరే ఎవరు దాన్ని చేయరు, మీకు మీరుగా చేసుకోండి. ఒకవేళ అది చేస్తే ఇక ఏమాత్రం సణగరు. డేవ్ ఎప్పుడు నాకు ఆయన సంతోషపెట్టే పని ఇవ్వరు. ఆయన ఎలా అంటే, గోల్ఫ్ ఆడడానికి వెళ్తున్నా, బాల్ గేమ్కి వెళ్తున్నా, బయటకు వెళ్తున్నాను ఫుట్బాల్ చూడ్డానికి. అంటే ఆయన ఏం చేయాలనుకున్నా సరే చేస్తారు. నేను నిజంగా ఎంతో స్వయం త్యాగం చేసిన ఆధ్యాత్మికమైన అంటే కమోన్ వారి పరిసయ్యులు సిగ్గుపడేలా చేసేదాన్ని. కొంతమంది నా టీంలో బాగుండేవారు, చాలా పెద్ద గ్రూపే అయ్యేది.
అంటే నేనెంతో స్వయం త్యాగం చేస్తూ ఆధ్యాత్మికంగా ఉండేదాన్ని. ఎంతో కాలం లోకానికి సహాయం చేస్తూ నా కోసం ఎవరు ఏమీ చేయకపోయినా దేవుడు నాకు అది తెలియచేసేపటికి ఆలోచించడం ఆరంభించాను. ఓకే, అది అంతే, నేను ఆనందించే విషయాలను చేయడం ఆరంభిస్తాను. ఇది విచారకరం, అయితే అక్షరాల నిజాన్ని చెప్తున్నాను. నేను ఆనందించింది ఏమీ లేదు. ఎంతో కాలం పనిచేశాను, పని తప్ప వేరే ఏం చేయలేదు. పని పని పని, ఇతరులను చూసుకోవడం. ఇలా అనడం ఆరంభించినప్పుడు ఓకే, ఇప్పుడు ఈరోజు నాకు కావాల్సింది ఏదో చేస్తాను, ఏం చేయాలో తెలీదు. అంటే డేవ్ దీన్ని వెరిఫై చేసేవారు. దీంతో చాలా కాలం కష్టంగా ఉండేది నాకు. అంటే నాకేమీ నచ్చడం లేదు, ఎందుకంటే నేనేమీ చేయలేదు. నా ఆఫీస్కి బయట ఎటువంటి ఆసక్తులను పెంచుకోలేదు. దేవుడు పిలుపునిచ్చిన దాని మీద ఎంత ఫోకస్ చేసి కమిట్ అయ్యానంటే దీనికి బయట నాకు ఎటువంటి జీవితమూ లేదు. నాకు సమయం పట్టింది వస్తువులు నచ్చడం ఎలాగో తెలుసుకోవడానికి. ఇప్పుడు ఇంకొకటి చెప్తాను, బహుశా ముఖ్యమైనది. ఇది మరొక తప్పు బహుశా మనం చేసేది. మనల్ని మనం వినోదపరచుకోవడానికి ట్రై చేస్తాం, అయితే దేవుడు మనల్ని వినోదపరచుకోవడానికి పిలుపునివ్వడం లేదు. వస్తువులను ఎలా ఆనందించాలో తెలుసుకోవాలంటాడు వస్తువులను. కనుక వినోదంతో ఆరంభించాను, ఎంటర్టైన్ చేసుకోసాగాను. కనుక దీనికి వెళ్ళాను, దానికి వెళ్ళాను, సెలవులు తీసుకుని ఇది చేశాను. అది కూడా ఎలా అంటే ఎలా ఉండేదో తెలుసా, సెలవులకు వెళ్తాను, తిరిగి వచ్చి అది ఎలా అనుకున్నారా అలా జరగలేదు. టైంని కూడా బాగా గడపలేదు, వెళ్ళినప్పటికంటే అలసిపోయారు. కొంతమంది వెళ్ళడానికి అప్పులు చేశారు, ఇప్పుడు ఒక సంవత్సరం వరకు ఆ అప్పు తీర్చాలి. మీరు ఎలా అంటే, నేనేం తెలుసుకున్నానో తెలుసా, దీర్ఘకాల ప్రయాణం తర్వాత అదంతా చెప్పడానికి సమయం లేదు. అది అంతగా వినోదం గురించి కాదు, అది నిజంగా జీవితంలో ఆనందించే సింపుల్ విషయాలను తెలుసుకోవడం గురించే. వాటిలో ఎక్కువగా నిజంగా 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 సింపుల్వే. నావి కొన్ని చదివి వినిపిస్తాను. నేను తెలుసుకున్నాను గత ఏడాదిలో కూడా నాకు అందమైనవంటే చాలా ఇష్టం. అది దైవికమైన చిహ్నం, ఎందుకంటే పరలోకం ఎలా అలంకరించబడిందో చూస్తే హనీ అది అసహ్యంగా ఉండదు. మెరిసేవంటే నాకెంతో ఇష్టం, అందంగా ఉన్నవంటే నాకెంతో ఇష్టం, బ్రైట్ కలర్స్ అంటే నాకు ఇష్టం. నేను కూర్చుని అందంగా ఉన్న వాటిని చూస్తూ ఉంటాను, వాటిని ఆనందిస్తాను. అది ఎంతో అందంగా ఉన్నట్లు అది నాకు దేవుడిని గుర్తుకు తెస్తుంది. బహుశా దేవుణ్ణి గుర్తు చేసేవి చాలానే ఉన్నాయి, దేవునికి దగ్గరగా తెచ్చేవి ఒకవేళ మనం సమయం కానీ వెచ్చిస్తే. మొన్న ఒక రోజున ఒక పక్షిని చూశాను, ఎంతో అందంగా నీలం రంగులో ఉంది. ఎన్నో ఏళ్ళు ఆ దాన్ని పట్టించుకోలేదు, నా దగ్గర సమయం ఉండేది కాదు, ఆధ్యాత్మికంగా ఉండేదాన్ని.
ఇప్పటికే అందమైన నీలం రంగు పక్షిని చూసి అనుకుంటాను, దేవుడెంత సృజనాత్మకుడో, ఎలా ఆయన లోకాన్ని అందంగా అద్భుతమైన విధానంలో పెయింట్ చేశాడో. కానీ మనం ఎంతో తొందరలో ఏదో ఒకటి చేస్తూ ఉంటాం, అటువంటి విషయాలను కొంచెం కూడా గమనించం. నిజంగా గమనించం. చాలా సింపుల్ది. మంచి ఫ్రెండ్తో వాకింగ్ చేస్తున్నట్లుగా నాకు ఇష్టం. మీకు తెలుసా, ఎవరైనా డీసెంట్గా ఉండేవారు దొరికితే, ఈ కాలంలో అలా దొరకడం చాలా చాలా కష్టం. అయితే మంచి ఫ్రెండ్ దొరికితే నాకెంతో ఇష్టం. ఒక మంచి ఫ్రెండ్తో కలిసి ఒక కప్పు కాఫీ త్రాగడం, ఎక్కువసేపు కాదు, ఓ నలభై ఐదు నిమిషాలు లేదా ఒక గంట మాట్లాడుకోవడం, సరదాగా మాట్లాడుకుంటే తెలుసా ఎంత బాగుంటుందో. దయగల వారి పక్కన ఉండడం నాకు ఇష్టం. ఎంతో బాగుంటుంది ప్రజలు దయగా ఉంటే, ఆలోచించగలిగేవారు, ఇతరుల పట్ల మంచిగా ఉంటారు. ఎల్లప్పుడూ ఏదైనా నేర్చుకోగలిగిన వారితో ఉండండి. మిమ్మల్ని క్రిందకు లాగే వారితో ఉండకండి. ఏదైనా నేర్చుకోగల వారి పక్కన ఉండండి. మీరు పైకి రావడానికి ఛాలెంజ్ చేసేవారితో. నాకు మంచి సినిమా అంటే ఇష్టం. రెస్ట్ తీసుకోవడం కూడా. ఓ my gosh, rest తీసుకోవడం ఇష్టం లేదంటే వెయిట్ చేయండి వయసు అయ్యేంత వరకు. హనీ, మీకు రెస్ట్ తీసుకోవడం నచ్చుతుంది. డేవ్ నేను రాత్రుళ్ళు ఇంట్లో కూర్చుంటాం. ఇంట్లో ఉన్నప్పుడు మేము ఎలా అంటే అంటే ముప్పై ఐదు ఏళ్లుగా ప్రపంచం అంతటా తిరిగాను. ప్రతివారం రాత్రుళ్ళు ఎక్కడో ఒక చోట తెలుసా పనిచేస్తూ రాత్రి తొమ్మిది పది గంటల వరకు. ఇప్పుడు పిల్లలు వెళ్ళిపోయారు, నేను డేవ్ మా కుక్క ఉన్నాం, విశ్రాంతి తీసుకుంటున్నాం. ఇదే పరలోకం. నిశ్శబ్దం నాకు ఇష్టం. శాంతి అంటే ఇష్టం. ఇవ్వడం నాకు ఇష్టం. నేను నిజంగా ఎంతో ఆనందిస్తాను. ఎవరైనా వారికి ఏదైనా కావాలని చెప్తూ ఉంటే నేను ఇది వారి కోసం తేవడానికి వెళతాను. ఇతరుల ముఖాల్లో చిరునవ్వులు తీసుకుని రండి. ఎవరి ముఖంలో అయినా చిరునవ్వుని తెప్పిస్తే అది మీ ముఖం మీద వస్తుంది. ఎవరికైనా ఏవైనా చేయడం కంటే సంతోషం ఇంకేదీ లేదు. కనుక మర్చిపోకండి, మీరు ఇతరులకు సహాయం చేసి మంచి పని చేస్తున్నారు. మిమ్మల్ని మీరు బలంగా ఆరోగ్యంగా ఉంచుకొని మిమ్మల్ని చూసుకుంటూ ఉంటే ఆరోగ్యంగా ఉండలేరు.
జొయ్స్ Meyer Ministries మీరు మాకెంతో ముఖ్యులు. మిమ్మల్ని అభినందిస్తున్నాం. మా ఫ్రెండ్స్కి, పార్ట్నర్స్కి thanks ప్రపంచవ్యాప్తమైన ఈ పరిచర్య సాధ్యమయ్యేలా చేసినందుకు. అందరం కలిసి ఆకలిగొన్న వారికి భోజనం పెడుతున్నాం, బీదవారికి బట్టలిస్తున్నాం, దేశాలకు సువార్తను పంచుతున్నాం. ఈ రోజే సంప్రదించండి జాయిస్ మేయర్ డాట్ ఓఆర్జీ. ప్రార్థనా నివేదనల్ని మాతో పంచుకోండి. మా సాధనాల గురించి తెలుసుకోండి. జాయిస్ సభల షెడ్యూల్ని తెలుసుకొని మాతో పార్ట్నర్ అవ్వండి. ప్రపంచమంతా క్రీస్తు ప్రేమను పంచడానికి.
ఈ programme Joyce Meyer Ministries partners మరియు ఫ్రెండ్స్ ద్వారా స్పాన్సర్ చేయబడింది.